హాయ్ అండి. నేను ఎప్పటి నుంచో నెయిల్ ఆర్ట్ వేయించుకోవాలని కోరిక, కానీ ఎక్కువ అమౌంట్ అయిపోద్దని ఆగిపోయేదాన్ని. కానీ నాకు సేమ్ నెయిల్ ఆర్ట్ లాంటివే దొరికాయి చెన్నైలో. ఇంకా అలాంటివి దొరికినప్పుడు మనం ఆగుతామా? తెచ్చేసుకోవడమే. రాండి నాతో పాటు నా నెయిల్స్ మీరు కూడా చూద్దురు. ముందుగా వన్ బై వన్ షేప్ చేసుకోవాలి నెయిల్స్ని. ఈ షేపర్ దాంట్లోనే వచ్చేస్తుంది, మనం సపరేట్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో మాట, నా తెలుగులో తప్పులుంటే క్షమించండి. ముస్లిం అమ్మాయిని కదా, తెలుగు బాగా మాట్లాడడానికే ట్రై చేస్తున్నాను, కానీ నా కోసం కొంచెం భరించండి నా తెలుగుని. అలా మొత్తం నెయిల్స్ అంతా షేప్ చేసేసిన తర్వాత నెయిల్స్ అంటియడానికి నెయిల్ స్టిక్కర్ ఇస్తాడు దాంట్లోనే. అది తీసేసి నీట్గా నెయిల్ అంటించేయాలి. నేనేముంది ఈజీగా అంటించేసి తీసేయచ్చు అనుకున్నాను, తర్వాత అర్థమైంది అది ఎంత కష్టమో. మనకు తెలియదు కదా, జస్ట్ అలా ప్రెస్ చేసాము, అది రాలేదు. చూడండి ఎలా కష్టపడుతున్నానో. అంతే కదా, డాక్టర్ కూడా ఒక 2-3 ఆపరేషన్ ఫెయిల్ అయిన తర్వాతే నాలుగోది పాస్ అయినట్టు, నేను కూడా ఒక 3 నెయిల్స్ పోయిన తర్వాతే నాలుగో దానికి పర్ఫెక్ట్గా వచ్చింది నాకు. చూడండి నాలుగో దానికి ఎంత బాగా వచ్చిందో, గట్టి ప్రెస్ చేశాను కాబట్టి నీట్గా వచ్చేసింది. అలా స్టిక్కర్ తీసేసి ఆ గ్లూ మీద మన నెయిల్ని అలా అంటించేసేయాలి నీట్గా. అలా స్టిక్ అయిపోద్ది గట్టిగా. నాకైతే చాలా బాగా నచ్చాయి నెయిల్స్. వేలు వేలు పెట్టి నెయిల్ ఆర్ట్ వేయించుకొని వాళ్ళు ఇలా తెచ్చుకొని పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అవుద్ది. ఎలా ఉన్నాయి నెయిల్స్? నా నెయిల్స్ మీకు నచ్చాయా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.